మీ అందరి పైన ఉన్నాయి సో కంపెనీస్ అందరూ రిజిస్ట్రేషన్ ఇంత ఆన్లైన్ కూడా అయినాయి కొన్ని ఫిజికల్ కూడా జరుగుతుంది ఆఫ్టర్ దిస్ ప్రోగ్రామ్ విల్ స్టార్ట్ ఫార్మల్ ప్రోసెస్ ఆఫ్ కంపెనీ వైజ్ ఇంటర్వ్యూ మీ కెపబిలిటీ బట్టి అదే క్వాలిఫికేషన్ బట్టి కంపెనీస్ లిస్టెడ్ అవుట్ ఉన్నాయి మీరు ఆ ప్లేస్ వెళ్తే బేసిక్ క్వాలిఫికేషన్ ప్లస్ ఇంటర్వ్యూ తీసుకొని ఈ రోజుకి రోజే మీకు అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది సాయంత్రం త్రీ ఫోర్ కల్లా మనం ఈ ప్రోగ్రామ్ అయిపోతుంది ఆ టైం మీకు ఇది సారీ అపాయింట్మెంట్ లెటర్ కూడా మీ చేతిలో ఇవ్వడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు ఎవెల్ దిస్ అపార్చునిటీ దీనిలో ఇంకొకటి మెయిన్ ఏంటంటే కొన్ని అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వేకెన్సీస్ ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ వేకెన్సీస్ ఆర్ ఫర్ వర్క్ ఫ్రమ్ హోమ్ కొన్ని ఫార్మా సెక్టర్ యాజ్ వెల్ యాజ్ సాఫ్ట్వేర్ సెక్టర్ కంపెనీ అయితే ఉన్నాయో వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా అలౌ చేస్తున్నారు సెపరేట్ దాట్ హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ దాకా ఆల్మోస్ట్ సుమారు వన్ ఫిఫ్టీ సీట్స్ ఆర్ ఓన్లీ ఫర్ విచ్ ఆర్ ఓన్లీ ఫార్ ద ఉమెన్ క్యాండి సో ఈ ప్రాంతంలో ఉన్నా కూడా అందరూ ఐ రిక్వెస్ట్ ఆఫ్ యూ విత్ స్పెషల్ విమెన్ క్యాండిడేట్స్ అండ్ కొంతమందికి ఫైనాన్షియల్ ఆబ్లిగేషన్ ఉంటుంది ఫ్యామిలీ ఆబ్లిగేషన్ ఉంటుంది వాళ్ళు కూడా ఇంట్లోనే ఉండి ఇంట్లో ఉండి పని చేయొచ్చు అని వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా కొన్ని జాబ్ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి సో ఐ రిక్వెస్ట్ ఆఫ్ యూ టు అవైల్ దిస్ అపార్చునిటీ మనం విచితంగా అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం మాట్లాడతాము सो विदर डिले आई बीस यू ऑल ऑफ यू अ वेरी बेस्ट ऑफ लक फॉर द इंटरव्यू एंड आई आई एम श्योर दैट प्रति वो डेफिनेटली फाइंड द जॉब सुटेबल एंड सुटेबल फॉर यू एंड एज फर योर कैपबिलिटी एंड योर क्वालिफिकेशन सो वन गेस्ट ऑफ लक टू ऑल ऑफ यू प्लीज अवेन दिस अपॉर्चुनिटी थैंक यू सर प्लीज कम ఎందుకంటే మీరు ఒకసారి ఏదైనా మొత్తం జాబులు వస్తూ ఉండాలి జాబ్ పోయినప్పుడు కంపెనీ వచ్చింది గేట్ వచ్చి ఆగిపోతారు కానీ లోపలికి ఎవరు అప్పరు అలాంటి కంపెనీ ఇప్పుడు నాకు మన గౌరవ ఎస్టీ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఇలాంటి మీరు ఖచ్చితంగా ప్రతినిధ్యం చేసుకోవాలి ముఖ్యంగా ఏంటంటే మీరు ఒకసారి అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు ఏంటి తిరిగి రాగలేదు ఎందుకంటే ఒకసారి అయినప్పుడు సరైన మీకు ఏదో

కొంచెం కంపెనీ ఏర్పాటు ఇచ్చారు కదా తెలియని తెలియ